హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to SanviTeluguStories. ఈరోజు బేతాళ కథల సిరీస్లో ఇంకొక కథ చెప్పుకుందాం. దానికన్నా ముందు please like and subscribe my channel. ఎప్పట్లాగానే భుజంపైన ఉన్న బేతాళుడు విక్రమార్కుడికి మళ్ళీ కథ చెప్పడం ప్రారంభించి,
రాజా, ఈ కథ ఒక రాజు, అతని ప్రధానమంత్రి మరియు రాజ్యానికి సంబంధించిన ఒక ఘోర రహస్యం చుట్టూ తిరుగుతుంది. ఇది rajaneethi, సత్యం మరియు ప్రజల రక్షణను ప్రశ్నిస్తుంది. శ్రద్ధగా విను. పూర్వం ఉదయగిరి రాజ్యాన్ని కీర్తివర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా నీతిమంతుడు. కాని కొన్నిసార్లు విధి నిర్ణయానికి భయపడేవాడు. ఆ రాజు ఆస్థానంలో సత్యపాలుడు అనే పేరుగల ఒక జ్యోతిష్యుడు ఉండేవాడు. ఒకరోజు సత్యపాలుడు రాజు వద్దకు వచ్చి ఒక భయంకరమైన సత్యాన్ని చెప్పాడు. మహారాజా, మీ రాజ్యంలో మీ రాజధాని నగరం మీదుగా ప్రవహించే ముఖ్యమైన నది ఉంది కదా, ఆ నది అడుగున ఒక మహారహస్యం దాగి ఉంది. ఇంకో 6 నెలల్లో ఆ నది ఆనకట్టకు ఏదైనా చిన్న బీట వచ్చినా అది ఒక మహాప్రళయాన్ని సృష్టించి రాజధాని నగరంలోని దాదాపు సగం మంది ప్రజలు చనిపోతారు అని జ్యోతిష్యుడు రాజుతో చెప్పాడు. ఈ మాట విన్న రాజు కీర్తివర్మకు ఏం చెయ్యాలో పాలుపోలేదు.
జ్యోతిష్యుడు చెప్పిన విషయం గురించి రాజు దిగులుగా ఆలోచిస్తూ, నది ఆనకట్ట చాలా పటిష్టంగా ఉంది, కాని విధిలిఖితాన్ని మార్చలేం. ప్రజలకు ఈ ప్రమాదం గురించి చెబితే నగరంలో భయం, అరాచకత్వం పెరిగిపోతాయి. ప్రజలు తమ ఇళ్లను, ఆస్తులను వదిలి పారిపోతారు. దీనివల్ల నగర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనమవుతుంది. దీని నుంచి బయటపడే మార్గం ఎలా అనుకుంటూ రాజు కీర్తివర్మ తన ప్రధానమంత్రిని, ఇతర నిపుణులను, ఆనకట్టు పర్యవేక్షకులను పిలిచి రహస్యంగా చర్చించడం మొదలుపెట్టాడు.
ప్రధానమంత్రి మాట్లాడుతూ, ప్రభూ, నదికి ఎటువంటి ప్రమాదం లేదు. ప్రజలు భయపడకూడదంటే మీరు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచి నిపుణులతో రహస్యంగా ఆనకట్టను మరింత పటిష్టం చేయించండి. అప్పుడు జ్యోతిష్యుడు చెప్పిన విధి మారకపోయినా ప్రాణనష్టం జరగకుండా ఆపవచ్చు అని చెప్పాడు. మిగతా నిపుణులు కూడా ప్రధానమంత్రి వాదనతో సరే అన్నారు. రాజు కీర్తివర్మ కూడా ప్రధానమంత్రి చెప్పినదే సరైనది అనుకుని వాళ్ల సలహానే పాటించాడు. ప్రజలకు ఏమీ చెప్పకుండా రహస్యంగా అత్యంత వేగంగా ఆనకట్ట పటిష్టం చేసే పనులు ప్రారంభించాడు. 6 నెలల తర్వాత ఆనకట్టను పూర్తిగా పటిష్టం చేశారు. ప్రజలకు మాత్రం విషయం తెలియకుండా జాగ్రత్తపడ్డారు. అయితే జ్యోతిష్యుడు చెప్పిన 6వ నెల మొదటి రోజు నిజంగానే పెద్ద భూకంపం వచ్చింది.
ఆ భూకంపం వల్ల ఆనకట్టకు పెద్ద బీట వచ్చింది. కాని రాజు రహస్యంగా చేయించిన పటిష్టత వల్ల ఆ బీట అంతగా నగరంపైన ప్రభావం చూపలేదు. ఆనకట్ట పగిలిపోలేదు. రాజధాని నగరం ప్రమాదం నుండి తప్పించుకుంది. కాని ఆనకట్టకు దగ్గరగా ఉన్న 2-3 చిన్న గ్రామాలు మాత్రం నది ఉధృతికి కొట్టుకుపోయి కొంతమంది ప్రజలు చనిపోయారు.
ప్రజలు బతికినందుకు రాజును మెచ్చుకున్నారు. కాని రహస్యంగా చనిపోయిన గ్రామాల ప్రజలు రాజుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదముందని ముందే తెలిసి మాకు ఎందుకు చెప్పలేదు? ఆనకట్ట దగ్గరగా ఉన్న మా గ్రామాన్ని ఖాళీ చేయించి ఉంటే మేము బతికేవాళ్లం కదా అని రాజుమీద వ్యతిరేకత, నిరసన చూపెట్టారు అని బేతాళుడు కథను ముగించి గట్టిగా నవ్వి, ఓ విక్రమార్కా, తన రాజధాని నగరంలోని ప్రజలను అరాచకత్వం నుండి కాపాడటానికి ప్రమాదం గురించి రహస్యంగా ఉంచిన రాజు కీర్తివర్మ rajaneethi ధర్మబద్ధమైనదా? లేక చిన్న గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడటానికి సత్యాన్ని చెప్పి ఉండాల్సిందా? అత్యధిక ప్రజలను కాపాడటానికి రహస్యాన్ని దాచి ఉంచినందుకు రాజుకు పాపం పడుతుందా? అత్యధిక ప్రజల క్షేమం కోసం నిజాన్ని దాచి కొద్దిమందు ప్రజల ప్రాణాలు పోవడానికి కారణమైన రాజు చర్యను నువ్వు సమర్థిస్తావా? ఈ కథలో నీ విశ్లేషణ చెప్పు విక్రమార్కా అని బేతాళుడు ప్రశ్నించాడు.
విక్రమార్కుడు బేతాళుడి ప్రశ్నకు బదిలిస్తూ, ఓ బేతాళ, రాజు కీర్తివర్మ చర్యను పాక్షికంగా మాత్రమే సమర్థించగలం. రాజనీతిలో రెండు సూత్రాలు ముఖ్యమైనవి: సత్యం మరియు కర్తవ్యం. రాజు సత్యాన్ని దాచి ఉంచినా అతడు తన కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తించలేదు. రాజుకు ప్రమాదం గురించి ముందుగానే తెలుసు. అరాచకత్వం వస్తుందనే భయంతో సత్యాన్ని దాచడం రాజధర్మం కాదు. భయం వల్ల అబద్ధం చెప్పడం అనేది రాజు యొక్క బలహీనతను చూపుతుంది. సత్యాన్ని దాచి ఉంచినందుకు ప్రమాదంలో చనిపోయిన చిన్న గ్రామాల ప్రజల మరణానికి రాజు పాపంలో భాగం వహించాల్సిందే. రాజనీతిలో లోపమంటే రాజు తన రాజధాని నగరాన్ని కాపాడడానికి ప్రయత్నించాడు. కాని నది ఆనకట్టకు దగ్గరగా ఉన్న గ్రామాల గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టలేదు. ఆనకట్టను రహస్యంగా పటిష్టం చేసినట్లే ఆనకట్టకు అత్యంత దగ్గరగా ప్రమాదమున్న ప్రాంత ప్రజలను రహస్యంగా వేరే సురక్షిత ప్రాంతాలకు తరలించడం లేదా వారికి ఎక్కువ భద్రతా చర్యలు కల్పించడం రాజు యొక్క పరమకర్తవ్యమై ఉండాలి. కాని ఆ చర్యలేవీ ఇక్కడ తీసుకోలేదు.
రాజు కీర్తివర్మ సమస్యను పరిష్కరించే క్రమంలో ఎవరికి ఎక్కువ ప్రమాదం ఉందో ఆ ప్రజల పట్ల నిర్లక్ష్యం వహించాడు. రాజ్యంలో ఎవ్వరూ దుఃఖించకూడదు అనేది రాజు యొక్క ఆదర్శమైనప్పుడు కొన్ని గ్రామాల ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడం అన్యాయం.
రాజు సత్యాన్ని దాచి ఉంచిన ప్రధానమంత్రి మరియు సైన్యాన్ని ఉపయోగించి నదికి అత్యంత దగ్గరగా ఉన్న గ్రామ ప్రజలను ఇతర కారణాలు చెప్పి, ఉదాహరణకు నిర్మాణం కోసం, తాత్కాలిక పునరావాసం కోసం సురక్షిత ప్రాంతాలకు తరలించి ఉండాలి. అలా చేయడం ద్వారా రాజధాని నగరంలో అరాచకత్వం రాదు మరియు చిన్న గ్రామాల ప్రజల ప్రాణాలు కూడా దక్కుతాయి. కాబట్టి అత్యధిక ప్రజలను రక్షించినప్పటికీ రాజు తన రక్షణ వలయంలోని కొద్దిమంది ప్రజల పట్ల నిర్లక్ష్యం వహించాడు. చిన్న గ్రామాల ప్రజల ప్రాణాలు పోయినందుకు రాజుకు పాపం తప్పదు. కాబట్టి రాజు శిక్షార్హుడు అని విక్రమార్కుడు కథలోని అంతర్యాన్ని, rajaneethi లోపాలను విశ్లేషించాడు.
బేతాళుడు మళ్ళీ నవ్వుతూ, మహారాజా, నువ్వు రాజనీతిలో ఏ ఒక్క వర్గానికి అన్యాయం జరగకూడదని చెప్పావు. రాజు యొక్క నిజమైన కర్తవ్యాన్ని గుర్తుచేశావు. నీ విశ్లేషణ అద్భుతం. నువ్వు మౌనాన్ని వీడావు కాబట్టి అని పలికి బేతాళుడు మరోసారి శవం నుండి బయటికి వచ్చి ఒక్క క్షణంలో మళ్లీ చెట్టుపై ఉన్న తన స్థానానికి వెళ్ళి తలకిందులుగా వేలాడసాగాడు. Thank you for encouraging my channel. Please subscribe to SanviTeluguStories. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.